హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో దోసకాయ పచ్చడి ఎలా చేయాలో నా స్టైల్లో చేసి చూపిస్తాను. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. 1 వీక్ ఫీవర్ తర్వాత మా ఇంట్లో నోరంతా చప్పగా అనిపిస్తుంటే ఏదైనా పచ్చడి చేసుకుందామని ఇలా దోసకాయ తెచ్చుకొని పచ్చడి ట్రై చేస్తున్నాను. అసలు వేరే కూర కూడా చేయలేదు, ఒక పచ్చడితోనే కమ్మగా తినేసామన్నమాట. నాకు ఎక్కువగా ఇక్కడ దోసకాయలు అనేది చాలా తక్కువ దొరకడము, దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోను. ఇలా పచ్చడి మాత్రం కంపల్సరీ చేసుకుంటా, ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఒక పెద్ద దోసకాయ తెచ్చుకున్నానండి. దీన్ని మొత్తం తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు దోసకాయని మాత్రం కంపల్సరిగా టేస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోపల గింజలు అనేది ఒక్కొక్కసారి చేదుగా ఉంటాయి, కానీ మనం పచ్చడిలో కొద్దో గొప్ప గింజలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నేను ఒకసారి టేస్ట్ చేసుకొని తీయగా ఉంది, అందుకని కొన్ని గింజలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. లోపల గింజలు ఒక్కొక్కసారి చేదుగా ఉంటే గింజలు మొత్తం తీసేసి పైన దోసకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా గింజలు యాడ్ చేయడం వల్ల పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని నేను ఒక పెద్ద బౌల్ నిండా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలండి. లో ఫ్లేమ్లో ఈ పల్లీని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మంచిగా వేగుతాయి. వీటిని పక్కన తీసేద్దాము. చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని మనం పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. అదే కడాయిలో 10 నుంచి 15 పచ్చిమిర్చిలు తీసుకుంటున్నాను. ఇవి కారం తక్కువ, అందుకే 10 నుంచి 15 తీసుకున్నా. మీరు మీ రుచికి తగ్గట్టు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మిరపకాయలు ఒక నిమిషం పాటు ఆయిల్ లేకుండా డ్రై ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం నూనె వేసి జీలకర్ర వేసి వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లోనే పచ్చిమిర్చిని వేయించుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పచ్చి ఫ్లేవర్ అంతా వెళ్ళిపోయి ఈ మిరపకాయలు అనేవి చక్కగా వేగుతాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని దీంట్లో మనము కారంకి అడ్జస్ట్ చేసుకుంటూ టమాటాలు అనేది వేసుకుందాము. నేను 2 పెద్ద టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం చింతపండు, ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకొని టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి కూడా బాగా సాఫ్ట్గా మగ్గినాయి, అలానే టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయినాయి. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తబడే వరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపితే మిరపకాయలు టమాటాలు బాగా మగ్గి పచ్చడి రుచి చాలా బాగా వస్తుంది. దీన్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇది కంప్లీట్లీ చల్లారిన తర్వాతనే మనం పచ్చడి అనేది నూరుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా నేను వేపుకున్న పల్లీలను వేసుకొని ఇలా కొంచెం పౌడర్లా గ్రైండ్ చేసుకున్నాను.
ఇందులోనే టమాటా పచ్చిమిర్చి మిశ్రమం చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటున్నా. మిశ్రమం వేసిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టు అనేది ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని పల్స్ మోడ్లో తిప్పుకుంటూ కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం దోసకాయ ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇలా గ్రైండ్ చేసిన టమాటా పచ్చిమిర్చి పేస్ట్లో కొన్ని ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. కొన్ని ముక్కలు అనేది మనం పక్కన పెట్టుకుందాము. మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చా గ్రైండ్ చేస్తేనే మనం తినేటప్పుడు దోసకాయ ముక్కలు పంటి కింద తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
మరి
మెత్తగా కాకుండా ఇలా కచ్చాబచ్చా గ్రైండ్ చేస్తేనే మనం రోట్లో నూరుకున్నంత టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా నేను. ఇందులో నేను వెల్లుల్లి అనేది వేయలేదు, అందుకనే ముందుగా వెల్లుల్లి నేను 4-5 వెల్లుల్లి తీసుకొని ఇలా కచ్చాబచ్చాగా బయటే దంచుకొని వేసుకొని పల్స్ మోడ్లో ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అదే కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా పోపు కోసం. మీరు చట్నీని అలా అయినా తినేయొచ్చు, లేకపోతే పోపు అయినా కూడా వేసుకొని తినొచ్చండి. నేను పోపు ఎక్స్ట్రా టేస్ట్ కోసం బాగుంటుందని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాక పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు తెంపుకొని వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు. స్టవ్ బంద్ చేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసిన పచ్చడి అనేది వేసుకుంటున్నాను. మొత్తం పచ్చడి వేసిన తర్వాత ఇందులోనే మనము కొంచెం ముక్కలుగా ఉంచుకున్న దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఆనియన్స్ కావాలనుకుంటే కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టైంలో ఆనియన్స్ వేసుకోవచ్చు. దోసకాయ పచ్చడి అనేది ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి ఇలానే చేస్తాను నేను ఎప్పుడు. ఇవి తినేటప్పుడు పంటి కింద దోసకాయ ముక్కలు తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మన పల్లెటూరు స్టైల్లో దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఒకసారి
ఈ ప్రాసెస్లో ట్రై చేసి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు గిన్నె ఖాళీ చేసేదాకా వదలమన్నమాట, అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి చేయండి.
ట్రై
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.